హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారబ్బా? ఇట్లా పొలాలు దున్నుతున్నారనమాట నైట్ టైంలోని. నైట్ టైంలో కూడా ఇట్లా ట్రాక్టర్తో దున్నుకుంటూ చేస్తున్నారు పాటలు పెట్టుకొని. వీళ్ళు పెట్టే పాటలు ఎలా ఉంటాయి అంటే భలే ఉంటాయి వినడానికి. మనం పెట్టుకున్నప్పుడు మనకేమో వినాలనిపించదు. ఇట్లా ఎవరన్నా ట్రాక్టర్ల మీద పెట్టుకొని పాటలు పెట్టుకొని పని చేసేటోళ్ళ కాడ ఇట్లా పాటలు వస్తుంటే మనకి భలే వినబుద్ధి అయిద్ది కదా. చూడండి, ఆయన పాటలు పెట్టుకొని పని చేసుకుంటాడు. అక్కడేదో రాయి తగిలినట్లుంది, పక్క కప్పుకొని చెక్ చేసుకున్నాడు. అది మళ్ళీ స్టార్ట్ చేసుకొని మళ్ళీ పోతాడు అనుకుంటా, చూద్దాం చూడండి. నైట్ టైము అంటే మా ఇల్లు పొలాలలో ఉంటుంది కాబట్టి కనిపిస్తాయి. వీళ్ళు ట్రాక్టర్ వాళ్ళ దగ్గర పాటలు, పాత పాటలు కానీ కొన్ని కొన్ని మంచి మంచి భలే పాటలు పెడతారనమాట. ఈ సాంగ్కి నా వాయిస్ వినిపిస్తుందా లేదో తెలియదు కానీ చేయాలనిపించింది, అందుకే చేస్తున్నా చూడండి. స్టార్ట్ చేశాడనమాట. అక్కడ రాయి తగిలినట్లుంది ఆయనకి, అది రాయి తగిలి అక్కడ ఆగిపోయింది అనమాట. మళ్ళీ అక్కడ నుంచే స్టార్ట్ చేస్తున్నాడు. సాంగ్స్ పెట్టుకొని చేస్తున్నారనమాట. మా అన్నయ్య వాళ్ళకి కూడా ఉందన్నమాట ట్రాక్టరు. మా పెద్దమ్మ వాళ్ళ వాళ్ళకి. మా అన్నయ్య కూడా ఇంతే వెళ్తాడనమాట. నైట్ 12, 1 గంట, 2 వరకు కూడా ఇట్లా దుక్కులు దున్ని వస్తారనమాట. ఎందుకంటే ఈ టైంలోనే వాళ్ళకి చల్లగా ఉంటుంది కదా, పొద్దున్న మొత్తం ఎండ అట్లుంటుంది కాబట్టి చేయలేరనమాట.